ఐదేళ్లు అధికారంలో ఉన్న Y.C.P. నేతలు వక్ఫ్ బోర్డు స్థలాలను స్వాహా చేశారు. సంరక్షించాల్సిన వారే అక్రమాలకు తెరలేపారు. కర్నూలు పరిధిలో కోట్ల విలువ చేసే వక్ఫ్ బోర్డు భూములను కొట్టేశారు. అందరికీ ఆదర్శంగా ఉండాల్సిన నగర ప్రథమ పౌరుడై ఈ వ్యవహారంలో కీలకంగా వ్యవహరించడం కొసమెరుపు.
కర్నూలు పరిధిలోని బుడాఖాన్ మసీదుకు సర్వే నెంబర్ 154లో 12 ఎకరాల భూమి ఉంది. Y.C.P. అధికారంలోకి వచ్చిన వెంటనే అక్రమార్కులు రెచ్చిపోయారు. పాణ్యం మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి బావమరిది ఆ భూమిని ఆక్రమించారు. కర్నూలు సబ్ రిజిస్ట్రార్తో కుమ్మక్కై స్థలాలుగా విభజించారు. పలువురు Y.C.P. నాయకులకు తక్కువ ధరకు విక్రయించగా ముఖ్య నేతలకు ఉచితంగా ఇచ్చేశారు. Kurnool joint sub registrar Praveen వాటిలో ఓ స్థలాన్ని రిజిస్ట్రేషన్ చేసేశారు. వ్యవహారం బయటపడటంతో జిల్లా స్టాంపులు రిజిస్ట్రేషన్ల శాఖ డీఐజీ కళ్యాణి విచారణ జరిపించారు. మొత్తం 15 అక్రమ రిజిస్ట్రేషన్లు చేసినట్లు తేలింది. వెంటనే ఆ సబ్ రిజిస్ట్రార్ను సస్పెండ్ చేశారు. 154వ సర్వే నెంబర్లో ఉన్న 389 చదరపు గజాల స్థలాన్ని 37వ ప్లాటు పేరుతో Y.C.P.కి చెందిన నగర మేయర్ బివై రామయ్య తన భార్య ఉదయలక్ష్మి పేరుతో 2021 ఆగస్టు 27న అక్రమ రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. బి శ్రీనివాసరెడ్డి సహా మరో ముగ్గురు నుంచి 23,60,000 రూపాయలకు ఆ స్థలాన్ని కొన్నట్లు దస్తావేజుల్లో ఉంది. అదే రోజున బోయ నిర్మలమ్మ అనే మహిళ అదే సర్వే నెంబర్లోని 50వ ప్లాటును అక్రమ రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. 2024 ఎన్నికల్లో Y.C.P. తరపున కర్నూలు ఎంపీగా పోటీ చేసిన రామయ్య నామినేషన్ పత్రాల్లో స్థిర చరాస్తుల వివరాలను పొందుపరిచారు. అందులో తన భార్య పేరుతో జోహరాపురం 154 సర్వే నెంబర్లో 37వ నంబరు స్థలాన్ని కొనుగోలు చేసిన విషయాన్ని సైతం పొందుపరచడం విశేషం. దీని విలువ ప్రస్తుత మార్కెట్ ప్రకారం సుమారు 2 కోట్ల వరకు ఉంటుంది.
జోరాపురం రోడ్లో 154 సర్వే నంబర్లో మొత్తం 12 ఎకరాల 56 సెంట్లు మొత్తం కబ్జా చేసి, అదేవిధంగా కర్నూలు మేయర్ అయిన బివై రామయ్య గారి హస్తంతో ప్రోత్సాహంతో వాళ్ళ భార్య పేరు మీద ఉదయలక్ష్మి అనే దానిపైన కూడా వాళ్ళు రిజిస్టర్ చేసుకుని అక్రమ లేఅవుట్లు వేసుకొని వాళ్ళు ఈ విధంగా మా వక్ఫ్ బోర్డు భూములని అన్యాక్రాంతం చేస్తూ మా మైనార్టీలకు చెందాల్సిన స్థలాలని ఈ Y.C.P. నాయకులు కర్నూలులో ఉండేటటువంటి 30,000 ఎకరాల్లో చాలా వరకు అన్యాక్రాంతమై ఉన్నాయి.
కింది స్థాయి నాయకునితో మొదలు పెడితే పై స్థాయి నాయకుల వరకు Y.C.P.లో చేసిందే వాళ్ళు గత 5 ఏళ్ళు కబ్జాలు. ముస్లిం మైనార్టీ సరే వీళ్ళకు ఫక్తు ఓటు బ్యాంకు, మరి అలాంటి వాళ్ళకే వీళ్ళు నమ్మించి గొంతుకొచ్చే టైం పరిస్థితికి వచ్చింది. వీళ్ళు ఈ 5 ఏళ్ల ఒక పాలనలో ఒకడొకడు నాయకుడు ఎంతెంత తీసుకున్నాడో, ఎంతెంత పంచుకున్నారో, అది ఏ విధంగా పోయిందో కూడా అర్థం కాని పరిస్థితి ఇప్పుడు. అది ప్రథమ పౌరుడు కాబట్టి నువ్వు హుందాగా నీ మీద నువ్వే స్వీయ విచారణ కాచించుకొని వీలైతే నువ్వే నిర్దిష్టంగా బయటకు వచ్చే ప్రయత్నం చేయి. 12 ఎకరాల భూమి అంటే తమాషాలా? కర్నూలు జోలాపురం రాస్తాక ఎంత రేటు, మార్కెట్ రేట్ ఎంత దగ్గర దగ్గర అంటే తక్కువ అంటే 5 కోట్లకు ఒక ఎకరా తక్కువ ఉండదు. మరి.
ఇది ఆలీబాబా 40 దొంగలు అటువంటి సినిమా టైప్ ఈ కథ. ఆయన పైన దొంగ ఉన్నాడు కాబట్టి కింద ఎవరున్నా, ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నా ఎవరికి వాళ్ళు 10 ఎకరాలు ఉందా సరే నాకు ఒక ఎకరా ఏం చెప్పి పంచుకునే పరిస్థితి కర్నూలులో చాలా వరకు జరిగింది. దాంట్లో మేయర్ ముఖ్య పాత్ర పోషించినాడు అనేది మాకు అర్థమవుతా ఉంది. వెంటనే చంద్రబాబు నాయుడు గారు దీని మీద చట్టపరమైన చర్యలు తీసుకొని వీళ్ళకి మైనార్టీస్కి ఒక లా ఏర్పాటు చేసి దాని మీద ఇంకొకరు ఎప్పుడూ ఇటువంటివి చేయకుండా ఒక పద్ధతి ప్రకారం తీసుకొస్తే బాగుంటుందని ఆలోచిస్తున్నాను.
అన్యాక్రాంతమైన వక్ఫ్ బోర్డు భూములపై విచారణ చేపట్టాలని ప్రజా సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి.
రద్దు చేయాలి భూముల రిజిస్ట్రేషన్లను. 154 సర్వే నెంబర్లో ఉన్న రిజిస్ట్రేషన్.